నమస్కారం. ఈరోజు మేడే సందర్భంగా కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నా. మీరు ఆనందంగా ఉన్నారని విషెస్ చెప్దామంటే, మేడే విషెస్ చెప్దామంటే, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఉపాధి అవకాశాలు లేక కార్మికులు ఇబ్బంది పడే పరిస్థితి, అలాగే కర్షక లోకం కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ముఖ్యంగా అయితే భవన నిర్మాణం కుదేలైంది. ఇసుక విషయంతో కన్స్ట్రక్షన్ ఆగిపోయి భవన నిర్మాణ కార్మికులందరూ పస్తులు ఉండాల్సిన పరిస్థితి గన్నవరం నియోజకవర్గంలో ఉంది. అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో 53 కంపెనీలు, 478 కంపెనీలకి గత తెలుగుదేశం ప్రభుత్వం ల్యాండ్ కేటాయిస్తే 53 పరిశ్రమలు ఫంక్షన్ చేయడం మొదలుపెట్టినాయి. కానీ ఈ రోజున దాదాపు 30 కూడా నడిచే పరిస్థితి. అశోక్ లేలాండ్ కూడా ఆగిపోయిన పరిస్థితి, వాళ్ళ కార్యకలాపాలు నిలిపివేసిన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో కార్మిక సోదరులందరూ ఇబ్బందులు పడుతూ ఉన్న మాట వాస్తవం కాదా? ఈ వాస్తవం ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలిసింది. నేను చెప్పడం కాదు, గన్నవరం నియోజకవర్గంలోని కార్మిక సోదరుల పరిస్థితి కూడా అత్యంత దయనీయంగా ఉంది. రాబోయే కాలంలో ఎట్టి పరిశ్రమలు మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో పరిశ్రమలు తెచ్చి చంద్రబాబు గారి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎట్టి పరిస్థితుల్లో పరిశ్రమలు వస్తాయి, ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అలాగే నిన్న మేనిఫెస్టోలో ప్రకటించిన ఉచిత ఇసుక వల్ల నిర్మాణ రంగం మళ్ళీ జోరందుకుంటుందని నేను భావిస్తున్నా. అలాగే భవన నిర్మాణ కార్మికులందరికీ ఉపాధి దొరుకుతుందని భావిస్తున్నా. గన్నవరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నన్ను సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్న నన్ను అవకాశం ఇచ్చి ఆశీర్వదించమని కోరుతున్నా. అలాగే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ గాడిలో పడాలంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవడం తక్షణ అవసరంగా ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. కార్మిక సోదరులు మీరు కూడా ఎన్డీఏ కూటమికి అండగా నిలవండి. గన్నవరం నుంచి నన్ను గెలిపించమని కోరుతూ మరోసారి మీకు మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ Yarlagadda Venkatrao. జై హింద్.